వరకు ఒకే ఒక ఇంజిన్ మనం నడిపించాం ఈ రోజు రెండు ఇంజిన్ బండ్ వచ్చింది ఎంత వేరం పరిగెడతాదు మీ అందరికీ తెలుసు కేంద్ర ప్రభుత్వం సహకారం మోడీ గారు సహకారం తీసుకుని ఈ రాష్ట్రాన్ని అన్ని విధాల గాలిలో పెడతాం శ్రీకాకుళం జిల్లా చాలా పేదరికం జిల్లా ఈ జిల్లాని ఎన్ని విధాలుగా అభివృద్ధి చేసినా ఈ జిల్లా ప్రజలు రుణం తీర్చుకోలేముల వరకు ఎనిమిది స్థానాలు ఈ జిల్లాలో ఉన్నాయి ఎనిమిది స్థానాలు కూడా అరవై డెబ్బై శాతం ఓట్లతో ప్రజలు మిమ్మల్ని గెలిపించారంటే శ్రీకాకుళం జిల్లా ప్రజలకి జీవితాంతం సేవ చేసిన ఈ జిల్లా ప్రజలు రుణం తీర్చుకోలేమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఈరోజు కేంద్ర మంత్రిగా రామ్మోహన్ నాయుడు రాష్ట్రంలో నేను కేబినెట్ మంత్రిగా ఉన్నాను నా శాఖ నేను మూడు రోజుల నుంచి రివ్యూ చేస్తుంటే శ్రీకాకుళం జిల్లాకి తొంభై శాతం మంది ప్రజలకి ఉపయోగపొందినటువంటి శాఖ వ్యవసాయం వ్యవసాయ ఆధారిత జిల్లా మత్స్యకారులు నూట తొంభై నాలుగు కిలోమీటర్లు సుదీర్ఘమైనటువంటి ప్రాంతం జిల్లా ఈరోజు ప్రతి ఒక్కరు వరి మీద ఆధారపడుతున్నారు సబ్సిడీలు ఇచ్చి ఈ జిల్లా రైతాంగానికి ప్రోత్సహించి హార్టీకల్చర్ ని అభివృద్ధి చేయడానికి ఆర్టికల్చర్ కూడా మా దగ్గరే ఉంది ఈ జిల్లా శాఖ నా దగ్గరే ఉంది ఈ జిల్లాలో పండినటువంటి ధాన్యానికి లేక పడుతున్నారు మార్కెటింగ్ శాఖ నా దగ్గరే ఉంది ఈ ఈరోజు కోఆపరేటివ్ వస్తుందో ఆ శాఖ నా దగ్గరే ఉంది నేనెంత దృష్టి వస్తుందంటే ఈ శాఖని నలుగురు మంత్రులు చేసేవాళ్ళు నలుగురు మంత్రులు చేసిన శాఖని చంద్రబాబు నాయుడు నా మీద పెట్టాడంటే అచ్చెన్నాయుడు సత్తా చూసి పెట్టాడు ఇది కష్టమని తెలిసిన సమర్థులు కాబట్టి ఈరోజు శాఖను నిర్వహిస్తానని మంచి గురుతర బాధ్యత నాకు ఇచ్చాడు నేను నా బాధ్యతని మీరే చూస్తారు యాభై మూడు సంవత్సరాలు అయింది ఇరవై ఐదు సంవత్సరాలకు ఎమ్మెల్యే అయ్యాను ఆరు సార్లు ఎమ్మెల్యే అయ్యాను రెండు సార్లు మంత్రి అయ్యాను రాష్ట్ర పార్టీ జీవితం జిల్లా పార్టీ కుటుంబ సభ్యులకి నా జీవితం తెలుగుదేశం పార్టీకి నా జీవితం చంద్రబాబు నాయుడు కుటుంబానికి నేను అంకితం చేస్తున్నానని చెప్పి మీకు తెలియజేస్తున్నాను ఈ రోజు ప్రతి ఒక్కరికి నేను మాటిస్తున్నాను ఎంతో మంది ఉద్దండులు శ్రీకాకుళం జిల్లాలో రాజకీయాలు చేశారు ఎంతో మంది మంత్రులు చేశారు ఈ రోజు ప్రతి కార్యకర్తకి మాటిస్తున్నాను రాజకీయ నాయకుడు అంటే ఎమ్మెల్యే అంటే మంత్రి అంటే అత్యన్నాయు ఉండాలని ప్రతి ఒక్కరూ చెప్పుకునే విధంగా ప్రతి ఒక్కరూ చర్చించుకునే విధంగా నా శక్తిని యుక్తిని ఉపయోగించి నేను సేవ చేస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను